హాయ్ అండి అందరికీ, నేను మీ మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వంట మా శ్రీవారిదండి. ఆయన ఈరోజు రెసిపీ ఏం చేస్తున్నారో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఏమన్నా డౌట్లు ఉన్నా నాకేమన్నా సలహాలు ఇవ్వాలనుకున్నా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అది కొంచెం కాగిన తర్వాత అందులో జీలకర్ర వేసి వేయించుకున్నారండి. తర్వాత అందులో ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు వేసి వేయించుకుని అది కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగానే ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్న లివర్ ముక్కలండి, అదే కలేజా ముక్కలు వేసి అది కూడా ఒక 10 మినిట్స్ వేయించుకున్నారండి. అది కూడా కొద్దిగా 10 మినిట్స్ వేగిన తర్వాత అందులో ఒక 4 టమాటో పీసులు కట్ చేసి వేసుకున్నారండి. కట్ చేసి వేసుకుని మూత పెట్టి టమాటో ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలండి. టమాటో ముక్కలు ఉడికిన తర్వాత అందులో రుచికి సరిపడినట్టు సాల్ట్, రుచికి సరిపడినట్టు కారం వేసుకోవాలండి. వేసి బాగా మిక్స్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, సాల్ట్ మనం ముందు ముక్కలు ఉడకబెట్టేటప్పుడే వేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి తగినట్లు ఎక్కువ తక్కువ చూసుకుని మాత్రమే వేసుకోవాలి. లేదంటే ఉప్పు ఎక్కువైపోయి తినలేమండి. కారం కూడా వేసి బాగా మిక్స్ చేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత దాంట్లో ఒక 5 చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కలిపి దాంట్లో కొద్దిగా గరం మసాలా అండి, చివరిగా గరం మసాలా వేసి కలుపుతున్నారు. కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా రైస్లోకి ఎమ్మీ ఎమ్మీగా ఉండే లివర్ కర్రీ రెడీ అండి.